నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నో సంబరాలు చేసుకుంటాం, వేడుకలు చేసుకుంటాం. అంతెందుకు, జనవరి ఒకటి ఆంగ్ల నూతన సంవత్సరం. ఈ వేడుకల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టాం. అది కూడా ఒకే ఒక్క రాత్రి తప్ప తాగడానికి, అలాగే ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెట్టడమే కాకుండా తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయి కూడా చాలా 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 డబ్బులు ఖర్చు పెట్టారు. అంటే అనొచ్చు, అక్క న్యూ ఇయర్ అంటే ఆ మాత్రం జోష్ ఉండాలి కదా, దీన్ని కూడా తప్పు పడతావేంటి అని. కానీ నిజమే, న్యూ ఇయర్ అంటే ఆ మాత్రం జోష్ ఉండాలి. మన చుట్టూ ఉన్న వారిలో ఒక్క పూట కూడా భోజనం చేయని వారు ఉన్నారనేది మనలో ఎంతమందికి తెలుసు? న్యూ ఇయర్ అంటే జోష్గా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి తెలుసు, డబ్బులు చాలా ఖర్చు పెట్టాలని తెలుసు, మన అమ్మ నాన్న సంపాదించిస్తున్నారు కాబట్టి ఏదైనా చేయొచ్చు అని తెలుసు. కానీ ఎప్పుడైనా సరే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు లేదా మనతో మాట్లాడుతున్న వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు పూట కూడా గడవకుండా ఇబ్బంది పడుతున్నారని మనలో ఎంతమంది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు? కనీసం వాళ్ళ కనీస అవసరాలు కూడా తీర్చుకోలేక కడుపు మార్చుకొని బతికే వారు ఉన్నారని మనలో ఎంతమందికి తెలుసు? మనం ఏమనుకుంటామంటే, నా నా చాలామంది ఈరోజు యూత్ అభిప్రాయం ఏంటంటే, జీవితం అంటే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, ఎలాగైనా డబ్బులు సంపాదించాలి, ఎక్కువ మందితో సంబంధాలు పెట్టుకోవాలి, కోరికలు తీర్చుకునేందుకు దైవభక్తిని పెంచుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు లైఫ్ స్టైల్గా మారినాయి. ఆ సోమవారం నుంచి శుక్రవారం దాకా వర్క్ చేసామా, శని అది ఎంజాయ్ చేసామా, ఏమన్నా మనకు ఇల్లు కట్టుకోవాలని ఉంది, లేకపోతే పిల్లలు కావాలని ఉంది, ఇంకా ప్రమోషన్ కావాలని ఉంది అంటే ఆ కోరికల కోసం దేవుడి దగ్గరికి వెళ్ళామా, ఇక వీకెండ్ అయిందంటే బా ఏమంటారు ఫ్రెండ్స్నో బంధువుల్లో పెట్టుకొని పార్టీలు చేసుకుందామా. ఇది ఒక్కళ్ళను ఎవరినో విమర్శించడానికి చెప్పిన మాటలు కాదు. ఈరోజు జనరల్గా జనాల లైఫ్ స్టైల్ అలా మారిపోయింది. దీనికంటే భిన్నంగా పెద్దగా ఏమైనా కనిపిస్తుందా అంటే కనిపించదు. ఎక్కడో ఎవరో ఒకరిద్దరు తప్ప ఈ లైఫ్ స్టైల్కి భిన్నంగా అరే మన చుట్టూ ఉన్న వాళ్ళ పరిస్థితి తెలుసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళ ఆకలి తెలుసుకోవాలని ఆలోచిస్తారు. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పడానికి కారణం లేకపోలేదు. నిజంగా కూడా దీనికి సంబంధించి ఆర్టికల్ చదివినప్పుడు చాలా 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 బాధేసింది. అరే రెండు వందల రూపాయలు ఇంత ఘోరమా? రెండు వందల రూపాయల కోసం ప్రాణాలు పోతాయా? రెండు వందల రూపాయల కోసం పిల్లలు అనాథలైపోతారా? ఒక రెండు వందల రూపాయలు ఒకరి జీవితాన్ని అస్తావ్యస్తం చేస్తుందా? తెలిసినప్పుడు చాలా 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 బాధేసింది. ఇది వినడం ద్వారా కొంతమందిలోనైనా మార్పు వస్తుంది. మన సంపాదనలో ఎంతో కొంత మన చుట్టూ కష్టాల్లో ఉన్న వాళ్ళ కోసం ఉపయోగించాలి అనే ఒక ఆలోచన వస్తుంది అనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నా. ఇక్కడ డిసెంబర్ ముప్పై ఒకటి ప్రపంచంతో పాటు భారతదేశంలో చాలామంది డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం నాడు అనేక సంబరాలు, కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించడం కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టి, వందలు ఖర్చు పెట్టి చేశారు. కానీ అదే రోజు భూపాలపల్లి మండలం కమలాపూర్ గ్రామానికి చెందిన బానోత్ చందన అనే మహిళ వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది. డిసెంబర్ ఆరవ తారీఖు ఆమె గడ్డు మందు గడ్డి మందు తాగింది. దీంతో ఆసుపత్రిలో చేర్చారు. ఇన్ని రోజులు చికిత్స ఇచ్చినా చివరికి ఆమె చనిపోయింది. అయితే ఆమె తిరిగి కోలుకోలేని ముందే గ్రహించిన ఆమె భర్త బానోత్ దేవేందర్ డిసెంబర్ ఇరవైన ఉరేసుకొని ఇంట్లోనే ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అక్క నీకేమన్నా ఉందా, వాళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకోవడానికి మేము సెలబ్రేట్ చేసుకోవడానికి సంబంధం ఏంటి అని అడుగుతారా? అసలు వీళ్ళిద్దరి మరణానికి కారణం ఏంటో తెలుసా? కేవలం కేవలం అంటే కేవలం రెండు వందల రూపాయల కిస్తీ కట్టలేకపోవడమే. ఈరోజు వ్యవసాయాన్ని, వ్యవసాయ కూలీల్ని ఆదుకుంటామని చెప్పి పట్టం కట్టి పట్టం కట్టించుకున్న ప్రభుత్వం వ్యవసాయ కూలీల్ని పట్టించుకునే పరిస్థితి ఉందా అంటే లేదు. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పానో వాళ్ళిద్దరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళు. వీళ్ళ అవసరం రీత్యా ఒక ప్రైవేట్ ఫైనాన్స్ నుంచి అప్పు తీసుకున్నారు. దానికోసం వారానికి రెండు వందలు కట్టాలి. కొన్ని రోజులు సక్రమంగానే కట్టిండ్రు. భర్త పిల్లల ఆరోగ్యం ఖరాబైంది. దీంతో కొన్ని రోజుల నుంచి కిస్తీ కట్టలేకపోతున్నారు. ఫైనాన్స్ ఇచ్చినోడు ఊరుకుంటాడా? కొన్ని రోజుల నుంచి ఘోరంగా వీళ్ళ మీద ఒత్తిడి తెస్తాడు. చాలా ఆవేదనకు గురయ్యారు. చివరికి ఏం చేయాలో అర్థం కాక ఒక పక్క నుంచి బాలేని ఆరోగ్యం, ఆరోగ్యానికి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా అంటే దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. విద్యా, వైద్యం ఇవి రెండు కూడా కబంధ హస్తాలలో చిక్కుకొని పోయి ఉన్నాయి. మరో పక్క నుంచి రెండు వందల కిస్తీ కోసం ప్రతిరోజు ఆ మనోవేదనకు గురి చేసే ఇలాంటి మాటలు. ఏం చేయాలో అర్థం కాక డిసెంబర్ ఆరున గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. వెంటనే ఎంజీఎం హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఆవిడ అలా చికిత్స చేస్తూ ఉంటే అర్థమైపోయింది. డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, మేము గ్యారంటీ చెప్పలేము, ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిస్తే తప్ప చెప్పలేమని. ఇక తను లేకుంటే ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడటం కష్టం అనుకున్నాడేమో, భర్త ఆత్మహత్య చేసేసుకున్నాడు. ఆడది ఏ సమస్యనైనా ఎదురించగలదు, ఎదురు నిలబడగలదు, కుటుంబాన్ని నిలబెట్టగలదు. కానీ అలాంటి ఆడవాళ్ళు ఆత్మస్థైర్యం కోల్పోతే చాలా కష్టం. వీళ్ళిద్దరి మరణానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఆర్థిక కష్టాలు, ఫైనాన్స్ యాజమాని అని అనుకోవచ్చు. కానీ కాదు, రెండు వందలు కూడా కట్టలేని స్థితిలో వారు ఉన్నారంటే దానికి కారణం ఎవరు? వీరి కష్టాలు విని కన్నీళ్లు పెట్టుకుంటాం తప్ప ఏం చేస్తాం? ఇంకా ఇక్కడ మెలిపెట్టే విషయం ఏంటి తెలుసా? వీళ్ళిద్దరికీ రిషి, జశ్వంత్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు మరణించడంతో ఇద్దరు అనాథలయ్యారు. అయితే తమకు పుట్టింది ఇద్దరు మగ పిల్లలు కాబట్టి వదిలి వెళ్ళారేమో కానీ అదే ఆడపిల్లలైతే వారికి కూడా నూరేళ్ల జీవితం నిండిపోయేదేమో.
ఒక పక్క నుంచి డబ్బున్నవాడు సంపాదించుకుంటూనే ఉన్నాడు. అధికారంలోకి రావడానికి ప్రతి పార్టీ రైతులను, రైతు కూలీలను అడ్డు పెట్టుకుంటూనే ఉంది. అలాగే పేదరికం నుంచి బయటేస్తాం, ఆర్థిక అసమానతలు లేకుండా చేస్తామని ప్రభుత్వాలు చెబుతూ అసలు ఆ దిశగా అడుగులు వేయడమే లేదు. ఇక ప్రైవేట్ ఫైనాన్స్ పేరుతోటి అధిక వడ్డీలో గ్రామాల్లో ఈరోజు పెను ప్రమాదంగా మారిన మనుషులు ఉన్నారు. అదే గ్రామాల్లో మన చుట్టుపక్కల ఇళ్లలో ఏం జరుగుతుంది, గ్రామాలనే కాదు సిటీలో కానీ మన దేశంలో కానీ మన చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళకి ఒక వంద రూపాయల సాయంతో వాళ్ళకి ఏదైనా అవసరం తీరుతుందా అని ఆలోచించడం కంటే వెయ్యి రూపాయల బ్రాండ్ షర్ట్ వేసుకుంటేనే నాకు వాల్యూ ఉంటుంది అని ఆలోచించే రోజులు వచ్చాయి. దీని గురించి నాకు ఏం చెప్పాలో తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్తా. చాలా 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 బాధేసింది ఒక ఆడపిల్లగా. ఇద్దరు పిల్లలు అనాథలు, నిండు నూరేళ్ళు పిల్లలతో సంతోషంగా ఉండాల్సిన భార్యాభర్తలు ఆత్మహత్య. కారణం కిస్తీ కట్టలేకపోవడం. ఆర్థిక సమస్య అనేది మనిషిని అతలాకుతలం చేస్తుంది. ఎంతవరకు అంటే ఆ నలుగురిలో నవ్వులు పాలవ్వడం కంటే ప్రాణాలు తీసుకోవడమే ఉత్తమం అనే స్థితికి తీసుకెళ్తుంది. దయచేసి మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి చిన్న చిన్న అవసరాలు, మా ఇల్లు గడవడమే కష్టంగా ఉంది, ఎదుటోడికి మేమేం సాయం చేస్తామని కూడా చాలామంది అనొచ్చు. సాయం చెయ్యాలి అనుకుంటే ఆ కృష్ణుడు వచ్చినప్పుడు కుచేలుడి ఇంట్లో ఏం లేవు ఆకలి తీర్చడానికి, అటుకులు మాత్రమే ఆకలి తీర్చాయి. అలానే చెయ్యాలి అనే గుణం ఉండాలి, కానీ ఎదుటి వాళ్ళ కష్టాలు తీర్చడం పెద్ద సమస్య ఏం కాదు. వాళ్ళ నిండు నూరేళ్ల జీవితం కాపాడటం కంటే ఇంకేదైనా సమస్య ఉంటుందా? ఖర్చు పెట్టుకోండి, మీరు సంపాదించిన సొమ్ము మీ ఇష్టం, కానీ అందులో ఎంతో కొంత మంచి పనుల కోసం ఉపయోగించండి. ఇలాంటివి మళ్ళీ జరగకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్ రేవంత్ రెడ్డి గారు, మీకు కూడా ఒక విజ్ఞప్తి. రైతు కూలీలను ఆదుకుంటామని మాట ఇచ్చారు, ఎక్కడ పోయింది మీ మాట? ఈరోజు రైతు కూలీలు పిల్లల్ని అనాథలు చేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఉచిత వైద్యం అందిస్తున్నామని చెప్తున్నారు. నిజంగా ఉచిత వైద్యం పేదోడికి అందితే ఈరోజు వైద్యానికి డబ్బులు ఖర్చు పెట్టలేక, ఆయన అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి లేదు. ఉచిత విద్య అందిస్తున్నామని చెప్తున్నారు, అది ఎంతవరకు? ఈరోజు సామాన్యుడికి ఏమి కావాలి? ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, ఇవి మూడు కల్పించి చూడండి. నిజంగా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉంటారా అని ఆలోచించండి. ఇది చదివిన తర్వాత, దీని గురించి తెలుసుకున్న తర్వాత ఎంతో కొంతమంది అయినా మారకపోతారా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో నెగిటివ్గా ఆలోచించడం కంటే పాజిటివ్గా ఆలోచించి నలుగురికి సాయం పడడానికి అడుగులు ముందుకేద్దాం. నా మాటల్లో నిజముందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీ అందరి మద్దతు వల్లే ఈ ఛానల్ని నడపగలుగుతున్నాము. నడప నడపడానికి కావాల్సిన కాస్తో కూస్తో వనరులు సమకూరుతున్నాయంటే ఈ ఛానల్ని ఆదరిస్తున్న అభిమానులే. దయచేసి ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతను అందించి ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారం అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా అది మాకు చాలా పెద్ద సహాయం. మా ఛానల్ని నిలబెట్టడానికి అదో పెద్ద వరంగా భావిస్తూ ఉంటాం. So please subscribe our channel, support our channel. జై హింద్, జై భారత్.